వీక్షకులకు స్వాగతం, నమస్కారం. 2019 మార్చి 15వ తారీఖున పులివెందుల్లో మాజీ ఎమ్మెల్సీ, మాజీ మంత్రి, మాజీ ఎంపీ వైఎస్ వివేకానంద రెడ్డి హత్య జరిగింది. ఆ హత్య జరిగి 6 సంవత్సరాలు దాటిపోయిన నేపథ్యంలో సందర్భంలో నిన్న వైఎస్ వివేక కుమార్తె సునీతారెడ్డి ఆవేదన చెందుతూ ఆమె వీడియోలో మాట్లాడటం, వీడియోలో వైరల్ అవటం జరిగింది. ఆమె ఎప్పుడూ అంతకుముందు పేర్లు ప్రస్తావించని సందర్భంలో నిన్న అవినాష్ రెడ్డి పేరు, జగన్మోహన్ రెడ్డి పేరు ఎత్తింది ఆమె. వారికి సంబంధం ఉంది అని స్పష్టం చేసినట్టే. ఆ కేసు సాగుతున్న తీరు, ఆమె ఆవేదనని విశ్లేషించడానికి మనతో పాటు జొన్నలగడ్డ శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే శ్రీనివాస్ గారు.
నమస్కారం.
నిన్న వైఎస్ సునీతారెడ్డి ఆమె పడ్డ ఆవేదన, ఆమె వెల్లబుచ్చిన అభిప్రాయాన్ని ఎలా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
వైఎస్ సునీతారెడ్డి గారి ఆవేదనలో చాలా లోతైన భావజాలం కనిపిస్తుందండి అందరికీ గమనించిన వాళ్ళకి. ఎందుకంటే ఆవిడ చాలా ఆ ఆవేదనతో పాటు ఒక రకమైన ఒక నైరాస్యం కూడా కనిపిస్తుంది, నిస్పృహ నైరాస్యం కనిపిస్తూ ఉంది.
నిస్పృహ.
అందులో ఎలా అర్థాలు వస్తున్నాయంటే, చనిపోయిన నాన్నని తిరిగి తేలేము, కానీ చనిపోయిన సంఘటనని గుర్తుకు తెచ్చుకుంటే ఆ జ్ఞాపకాలు ఎంత వేదనకు గురి చేస్తున్నాయో చెప్పలేము అంటే ఆవిడ మాట్లాడుతున్న ఆ తీరు చూసిన తర్వాత ఎవరికైనా కంటకన్నీరు తెప్పించే విధంగానే ఉంది. 6 సంవత్సరాలు అయింది, ఒంటరి పోరాటం చేస్తున్నాను ఒక ఆడదానిగా అంటుంది ఆమె. తల్లి కూడా భయపడింది. నిన్న జయంతి సందర్భంగా ఆవిడ తండ్రి సమాధి దగ్గరికి వెళ్ళటానికి, సొంత తండ్రి సమాధి దగ్గర వెళ్ళటానికి కూతురికి కూడా భయపడే పరిస్థితి పులివెందుల్లో ఇప్పటికీ ఉన్నాయా అంటే ఉన్నాయి. కాబట్టి ఇవాళ ఆవిడ అంత ఆవేదన చెందుతుంది. ఒకనాడు నేను చిన్నప్పుడు ఇదే ఊరికి ఒకే కాలనీలో ఉండే అందరం బంధువులమే. సెలవులకు వచ్చినప్పుడు మా తండ్రి గారు చెప్పేవాళ్ళు, ప్రతి ఇంటికి వెళ్ళి పలకరించరా అమ్మ, ఇది మన సంస్కృతి సంప్రదాయం అన్నట్టుగా ఆయన ఆ విధంగా ఆవిడకి ఆ పద్ధతులు నేర్పించిన వ్యక్తి వైఎస్ వివేకానంద రెడ్డి గారు తన కూతురికి. అలాగే ఆవిడ చాలా విషయాలు చెప్పారు నిన్న. ఏ సమస్య వచ్చినా కానీ, అక్కడ ఈవెన్ పెళ్ళికి ఏదైనా కార్డులు వచ్చినా కానీ, తను లేని సందర్భంలో వచ్చిన కార్డును కూడా వ్యక్తిగతంగా పిలవలేని సందర్భంలో కూడా ఆ కార్డుకు కూడా ఆయన ప్రాముఖ్యత ఇచ్చి ఆ డేట్తో సహా అన్ని మెన్షన్ చేసుకుని ఏ పెళ్ళికి ఏ రోజు వెళ్ళాలి అవన్నీ ఒక ఆర్డర్లు పెట్టుకునే ఆ క్రమశిక్షణకు వెళ్ళిన ఒక పద్ధతి ఆయనలో చూశాను నేను అని ఆవిడ ఆ మాటలో చెప్పుకురావటం చూస్తుంటే తండ్రి పట్ల ఆవిడకి ఎంత ఆరాధ్య దైవం భావన ఉందో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా అవినాష్ రెడ్డి చిన్న పిల్లాడు, మా వెనక వెనకాల పరిగెట్టుకుంటా వచ్చే వ్యక్తి, మేము ఆటలాడుకునేటప్పుడు అలాంటి వాడు ఇలాగా చేస్తాడంటే నమ్మలేని పరిస్థితి అంట అవినాష్ రెడ్డి మరి ఎందుకు ఇలా ఇప్పుడు ఇలా తయారయ్యాడు అంటే కొంతమందితో సంబంధాలు, కొంతమందితో సాన్నిధ్యాలు, బంధాలు ఒక్కొక్క రకంగా దారితీస్తాయా అంటే అలాగే అనుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ వివేకానంద రెడ్డి గారు చనిపోయిన వార్త మొట్టమొదట విన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు. ఇవాళ సిబిఐ దర్యాప్తు జరిగిన సందర్భంలో నేను పూర్తి చేశాను అంటుంది సిబిఐ. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారికి మొట్టమొదట అజయ్ కల్లామే చెప్పాడు తను విచారణ చేసినప్పుడు, నాకు మొట్టమొదట తెలిసింది జగన్మోహన్ రెడ్డి గారి ద్వారానే. ఆయనకి 4:30కి తెల్లారుజామున ఫోన్ వచ్చింది. ఎవరికి భారతిరెడ్డి గారికి ఫోన్ వస్తే ఆవిడ పైనుంచి ఒక పని మనిషిని కిందకి పిఎన్ని పనిలో పంపిస్తే జగన్మోహన్ రెడ్డి గారు పైకి వెళ్ళి తర్వాత కిందకి వచ్చి బాబాయ్ ఇక లేరు అనే వార్తను కిందకి తీసుకొచ్చి మొట్టమొదటి చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారు అన్నప్పుడు మరి సిబిఐ జగన్మోహన్ రెడ్డి గారిని విచారించకుండా ఎలా ముగించింది? అంటే విచారణ పూర్తయిందని ఎలా చెప్పగలుగుతుంది? మరి మొట్టమొదట ఈ వార్త అందింది భారతిరెడ్డి గారికి అయితే భారతిరెడ్డి గారిని విచారించారా? మరి మొట్టమొదటి ఈ వార్తని సాయిరెడ్డి గారు గుండెపోటు అని చెప్పినప్పుడు మరి ఆయన్ని విచారించారా? ఆ తర్వాత ఈ వార్తని పలు రకాలుగా మరి సాక్షి మీడియా మొదట గుండెపోటు అంది, తర్వాత ఏమో అనుమానాస్పద మృతి అంది, తర్వాత ఏమో గొడ్డలు వేయటం అంది, ఇలా ఇన్ని రకాల, తర్వాత నారాసుర రక్త చరిత్ర అంది. ఇన్ని కథనాలు రాసిన వార్తాపత్రికని సాక్షిని మరి భారతిరెడ్డి గారు దానికి యాజమాన్యంగా ఉన్న భారతిరెడ్డి గారిని ఎందుకు విచారించలేదు? ఇన్ని ప్రశ్నలు ఉండగా సిబిఐ ఎలా విచారణ పూర్తి చేసిందని చెప్పగలుగుతుంది? ఇదే ప్రశ్న సునీత రెడ్డి గారు అడుగుతున్నారు. నిన్న మీడియా ముందు ఆవిడ అదే మాట్లాడింది. ఎలా ముగిసిందని చెప్తారు? ముగియలేదు, చాలా విచారించాల్సింది ఉంది, చాలామంది వ్యక్తులు విచారించాల్సి ఉంది. కేంద్ర బిందువుగా ఇది జరిగిన సంఘటనకి, ఘటనకి బాధ్యుల్ని విచారించకుండా ఈ కేసు పరిపూర్తి పరిసమాప్తి ఎలా అయింది అనేది ఆవిడ ఆవేదన. ఆ ఆవేదనలో చాలా కోణాలు ఉన్నాయి. అంటే ఒక పక్కన నా బంధువులే నన్ను ఈ విధంగా చేశారా, నా తండ్రిని చంపింది నా బంధువులేనా, అంత కావలసిన ఆప్తులే నన్ను నా తండ్రిని నాకు లేకుండా చేసింది వీళ్ళేనా అని ఆవిడ మాటల్లో. అంటే అలా జరిగిన తర్వాత కూడా వాళ్ళ పశ్చాత్తాపం ఇసుమంతానే లేదు, కనీసం క్షమాపణ లేదు, పైగా ఇంకా నా మీదే కేసు వేసేసి నన్నే ఇంకా ఇరికించాలని చూశారు, దానికి ముందు చంద్రబాబు నాయుడు గారిని ఇరికించాలని చూశారు, ఇలా అన్ని రకాలుగానే ఎక్కడో చోట ఇరికించాలని చూడటమే తప్ప వాళ్ళు చేసిన తప్పుని ఈ రోజు కూడా ఒప్పుకున్న పరిస్థితి లేదు. పైగా సిబిఐ సాక్షాత్ వెళ్ళి అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేద్దామని ప్రయత్నించి కూడా విఫలమైంది. అంటే ఒక ఎంపీ అనేవాడు సిబిఐని నిలువరించగలిగే శక్తి ఉంటుందా? ఈ రాజకీయాల్లో అలాంటి అవకాశం ఉంటుందా? అంటే ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల రాజ్యాంగ సంస్థ, అంత బలోపేతమైన సంస్థే మరి ఇవాళ ఆఫ్టర్ ఆల్ ఒక ఎంపీని అరెస్ట్ చేయలేని పరిస్థితి ఈ భారత రాజ్యాంగం ఎందుకు కల్పించింది? అలాంటి అవకాశాన్ని అతనికి, ఆ వెసులుబాటు అతనికి ఎందుకు దొరికింది? ఇవన్నీ తనకి ప్రశ్నలుగానే ఉన్నాయి. ముఖ్యంగా సునీత రెడ్డి గారికి ఈ ఒకవైపున ఇన్ని ప్రశ్నలకు సమాధానం కావాలని అంటూనే రెండో వైపున కుటుంబ బంధాలు ఇంత చిన్నాభిన్నం అయిపోయినాయా? ఒకప్పుడు మా తండ్రి గారు, అలాగే మా పెదనాన్నగారు ఈ ప్రాంతానికి, ఈ గ్రామానికి, ఈ చుట్టుపక్కల ఎక్కడ ఏ విధంగా వాళ్ళు ప్రతి సమస్యని అర్థం చేసుకునే వాళ్ళు పరిష్కరించడం చేసేవాళ్ళు, ఎంత స్నేహ సంబంధం, ఒక స్నేహితుల్లా కలిసిమెలిసి పనిచేస్తారు అన్నదమ్ములిద్దరును. అలాంటి వ్యక్తులుగా ఉన్న వాళ్ళ బిడ్డగా నేను ఈ రోజున నా కుటుంబం నుంచే నేను థ్రెట్ ఎదుర్కోవాల్సిన పరిస్థితి రావటానికి ఇలాంటి పరిస్థితులు ఎందుకు దాపురించి అని చెప్పి చాలా ఆవేదన పడతా పెట్టిన వీడియో అండి అది. ఒకవైపున తన కుటుంబ సంబంధాలన్నీ చిన్నాభిన్నమైపోయినాయి అని ఒక ఆవేదన ఉంది ఆవిడలో ఆ మాటల్లో. రెండో వైపు తండ్రిని చంపిన వాళ్ళు నిర్దోషులుగా లేదంటే బయటే తిరుగుతున్నారు దోషులుగా తేలకుండా బెయిల్ మీద అనేది ఉంది. రెండోది ఇంత దారుణానికి ఒడిగట్టిన వాళ్ళు నా సొంత మనుషులేనా అనే ఒక బాధ ఉంది. రెండోది ఇంత వ్యవస్థల్ని వాళ్ళ గుప్పిట్లో పెట్టుకుని విచారణ కొనసాగించకుండా అడ్డుపడుతున్నారు, వాస్తవాలు బయటపడకుండా చేస్తున్నారనే వేదన కూడా ఉంది. ఇన్ని కలిసి ఆమె నిన్న చెప్పిన మీడియా ముఖంగా చెప్పిన ఏదైతే ఉందో అదంతా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది. దీని పర్యవసానం ఖచ్చితంగా ఒక ఆడదాని కన్నీరు అనేది ఒక తండ్రి పోయినా, ఒక భర్త పోయినా, ఒక ఇంట్లో ఒక మగ మనిషి పోయినప్పుడు ఆడబిడ్డ ఒక ఆవేదన అనేది చాలా ఉసురు పోస్తుంది. కాబట్టి ఇవాళ చూసుకుంటుంటే రేపొద్దున 19వ తారీఖున avinash reddy బెయిల్ విషయంలో అటు ఇటు తేలిపోయే పరిస్థితి, బెయిల్ రద్దు అయితే అరెస్ట్ అవుతాడు అనే విధంగా కనిపిస్తూ ఉంది ఒకవైపున. రెండో వైపున జడ్పీటీసీ ఎన్నికలు ఏదైతే ఉందో అవి ముగిసిపోయినాయి ప్రచారం. ఆదివారం నాడు ఎన్నికలు జరగబోతున్నాయి. చావో రేవో అనే పరిస్థితి వైసీపీకి ఉంది. ఇది నిజంగా సునీతారెడ్డికి ఒక రకంగా చెప్పాలంటే ఈ ఎన్నికలు ఆవిడకి కూడా కీలకమైందే, రాష్ట్ర ప్రజలకు కూడా కీలకమైంది. ఎందుకంటే ఈ ఎన్నికల్లో కనుక వైసీపీ ఓడిపోతుందని అందరూ అంటున్నారు. వైసీపీ ఓడిపోతే ఇక్కడ నైతికంగా ఆవిడ ఒక విజయం సాధిస్తుంది. అంటే ఎక్కడైతే పులివెందుల్లో తనకు అవమానం జరిగిందో, తన తండ్రికి మరణానికి కారణమైందో, అక్కడ ఆ పులివెందుల నుంచే ఒక రకమైన పరిష్కారం దొరకాలి, తనకి ఒక మార్పు కోరుకుంటుంది ఆవిడ. ఒకనాడు పులివెందుల ఇప్పుడు వద్దు, ఇప్పుడు పులివెందుల మారాలి, ఆధునికం కావాలి, అందరిలాగా సమాజం మారాలి, ఇక్కడ మిగతా ప్రపంచం ఎలా ఉందో అలాగే పులివెందుల ఉండాలని కోరుకుంటుంది ఆవిడ. ఆవిడ కోరిక బలంగా ఉండి నిజమైన కోరిక అయితే అక్కడ ఖచ్చితంగా అది ప్రస్ఫుటింప జరుగుతుంది. అది ఆంధ్ర ప్రజలకు కూడా ఎవరైతే ఉన్నారో మిగతా అందరికి కూడా ఇది ఒక మెసేజ్ వెళ్ళొద్ది, ఎన్నిక చిన్నదే కానీ దాని ఫలితం పెద్దది అని ఈ రోజున రేపొద్దున రాబోయే ఎన్నికలు మాత్రం ఖచ్చితంగా ఆ ఫలితాలు మనకి కళ్ళ కదర కట్టినట్టు కనిపించే అవకాశం అయితే ఉంది. నాకు తెలిసినంత వరకు ఇప్పుడున్న సమాచారం వరకు ఒకనాడు వివేకానంద రెడ్డి గారిని ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించిన బీటెక్ రవి దీన్ని ఎంతకంటే ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు కాబట్టి తన భార్యని ఈ రోజున గెలిపించడానికి ఏవైతే కృషి చేస్తున్నాడో అదేవిధంగా చాలా వర్గాలను ఆయన సమీకరించాడు. చాలామందిని వైసీపీ వాళ్ళే వాళ్ళంతటి వాళ్ళే చారిటీగా వచ్చేసి టీడీపీలో చేరే పరిస్థితి, ఈయన కలుపుకోవటం కాదు, వాళ్లే వచ్చేసి చారిటీగా చేరిన పరిస్థితి. ఇలాంటి సందర్భంలో ఇన్ని కీలక పరిణామాల మధ్యన ఖచ్చితంగా ఒక కీలకమైన నిర్ణయం రేపు ప్రజలు ఇవ్వబోతున్నారు అనేది మాత్రం స్పష్టం, సుస్పష్టం.
ఎడుగురు సందింటి కుటుంబానికి కట్టప్పలా కాపాడుకున్న వైఎస్ వివేకానంద రెడ్డిని హత్య చేసిన బల్లాల దేవుడి చరిత్రను బయటపెట్టే బాహుబలి ఎవరా అని ఎదురు చూస్తున్నానని ఆ తల్లి సునీతారెడ్డి ఎదురు చూస్తోందంటూ విశ్లేషించిన శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.